గత కొంతకాలం నుంచి నగరంలో వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రోడ్లన్నీ జలమయమవుతున్నాయి. కొన్ని ప్రాంతాలలో నాలాలు తెరుచుకోవడంతో వాహనదారులు అందులో చిక్కుకొని ప్రమాదాల బారిన పడుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఉప్పల్లో ఉన్నట్టుండి రోడ్డు కుంగిపోయింది. ఫ్లైఓవర్ పిల్లర్ పక్కనే ఈ రోడ్డు కుంగిపోవడంతో వాహనదారులు అనేక ఇబ్బందులు పడ్డారు. ఇదే గుంతలో ఓ కారు సైతం ఇరుక్కుపోయింది. దీనికి సంబంధించిన విజువల్స్ ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారుతున్నాయి.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
ఇక విషయానికి వస్తే చిన్నపాటిగా కురిసిన వర్షానికి ఉప్పల్లోని హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి నారాపల్లి ఎలివేటెడ్ కారిడార్ వద్ద రెండు పిల్లర్ల పక్కన చుట్టూ మట్టి భూమిలోకి కూరుకుపోవడంతో చీరికలు ఏర్పడ్డాయి. దీంతో ఆ ప్రదేశంలో రోడ్డు సోమవారం రాత్రి కుంగిపోవడంతో పెద్ద గుంత ఏర్పడింది. ఇక ఉన్నట్టుండి అక్కడ రోడ్డు కుంగిపోవడంతో వాహనదారులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. కొందరు అనేక ఇబ్బందులు కూడా పడ్డారు. అయితే ఇదే గుంతలో మంగళవారం ఉదయం ఓ కారు పడిపోయింది. వాహనదారులు అప్రమత్తమై అతి కష్టం మీద ఎట్టకేలకు ఆ కారును అందులో నుంచి బయటకు తీశారు. త్రుటిలో ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ ఘటనపైన కొందరు వాహనదారులు స్పందించి సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇదే వీడియోను సామాజిక మాధ్యమాలలో పోస్ట్ చేయడంతో ఇది కాస్త వైరల్గా మారింది. వీటిని చూసిన నెటిజన్స్ తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. స్థానికులు సైతం స్పందించి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంత చిన్న వర్షానికే ఇలా రోడ్డు కుంగిపోతే భారీ వర్షాలు వస్తే పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతున్నారు. దయచేసి అధికారులు వెంటనే స్పందించి రోడ్డు మరమ్మతులు చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఇలా నాణ్యత లేకుండా పనులు చేస్తే మాత్రం పిల్లర్లు కూలడం ఖాయమని చెబుతున్నారు స్థానికులు. ఇకనైనా అధికారులు కళ్ళు తెరవాలని కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.